దేశంలో చట్ట సభలకు పోటీ చేయడానికి వయో పరిమితిని 25 నుంచి 21 ఏళ్లకు తగ్గించాలని కోరుతూ పిల్లలు మాక్ అసెంబ్లీ తీర్మానం చేసి దేశ ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి పంపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. వయో పరిమితి 21 ఏళ్లకు తగ్గించడం వల్ల యువత చట్ట సభలోకి రావడానికి అవకాశం ఏర్పడటమే కాకుండా వారి అవసరాలకు అనుగుణంగా నిర్ణయాలు చేసి రాణిస్తారని అన్నారు. దేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతి రోజున బాలల దినోత్సవం పురస్కరించుకుని ఎస్సీఈఆర్టీ ప్రాంగణంలో 18 ఏళ్లలోపు బాలికలకు మాక్ అసెంబ్లీని అద్భుతంగా నిర్వహించారు. ఈ అసెంబ్లీలో డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ తో కూర్చొని వీక్షించిన అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడారు. ఎంతో క్రమశిక్షణతో చిల్డ్రన్స్ మాక్ అసెంబ్లీ నిర్వహించారంటూ అభినందించారు. సీఎం ఇంకా ఏం చెప్పారంటే, ఆనాటి ప్రధాని రాజీవ్ గాంధీ నాయకత్వంలో దేశంలో ఓటు హక్కును 21 ఏళ్ల నుంచి 18 ఏళ్లకు తగ్గించారని గుర్తు చేస్తూ చట్టసభలకు పోటీ చేయడానికి విధించిన వయో పరిమితిని కూడా 25 నుంచి 21 ఏళ్లకు తగ్గించాలని కోరుతూ తీర్మానం చేయాలి. ఆ తీర్మానాన్ని రాష్ట్ర ఎంపీలకు పంపించాలి. తద్వారా పార్లమెంట్ సమావేశాల్లో వారు ఈ అంశాన్ని లేవనెత్తడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా భవిష్యత్తు సమాజానికి అవసరమైన శాసనాలు చేయాలన్న సంకేతాలిస్తూ మాక్ అసెంబ్లీ నిర్వహించడం ప్రశంసనీయం.